రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట, నంగిలి, కోలారు, చిక్బలాపూరు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇకపోతే ఈరోజు వీకోట మార్కెట్లో స్టాక్ అనేది చాలా వరకు కూడా తక్కువగా రావడం అయితే జరిగింది. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి తొంభై రూపాయలతో ఉండి నూట ఇరవై రూపాయలు. ఇక సెంట్ వైట్ వచ్చేసి ఎనభై రూపాయలతో ఉండి వంద రూపాయలు. ఇక పూర్ణిమ ఎల్లో వచ్చేసి వంద రూపాయలు. పూర్ణిమ వైట్ వచ్చేసి ఎనభై నుండి తొంభై ఐదు రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి వచ్చేసి నూట ఇరవై ఐదు రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. వైలెట్ చాక్లెట్ వచ్చేసి యాభై రూపాయలతో ఉండి డెబ్బై రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక రోజా పూల విషయానికి వస్తే ఈరోజు వీకోట మార్కెట్లో కిలో రోజా పూలు వచ్చేసి నూట ముప్పై ఐదు నూట నలభై రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. ఒకటి రెండు బ్యాగులు నూట నలభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా నూట ముప్పై ఐదు రూపాయల దాకా కిలో రోజా పూలు ఈరోజు వీకోట మార్కెట్లో పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి రోజు వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి నూట ఇరవై ఐదు రూపాయల దాకా కిలో అరకాసి పోవడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే స్టాక్ అనేది చాలా వరకు కూడా తక్కువగా రావడంతో డిమాండ్ అనేది పెరుగుతుంది అనుకున్నాము, కానీ డిమాండ్ అనేది ఏమాత్రం లేదు. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. ఒకటి రెండు బ్యాగులు మాత్రం ఇరవై ఏడు రూపాయల దాకా శాంపుల్ పూలు పలికాయి. మిగతా అంతా కూడా ఇరవై ఐదు రూపాయల దాకా ఆరెంజ్ బంతిపూలు పలకడం అయితే జరిగింది. ఇక ఎల్లో బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో బంతిపూలు వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి ఇరవై రెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. శాంపల్ పూలు ఈరోజు ఇరవై రెండు రూపాయలు, మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక నంగిలి విషయానికి వస్తే ఈరోజు నంగిలి మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి డెబ్బై రూపాయలతో ఉండి వంద రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి యాభై రూపాయలతో ఉండి డెబ్బై రూపాయలు. ఇక వైలెట్ చామంతి వచ్చేసి నలభై రూపాయలతో ఉండి అరవై రూపాయలు. ఇక చాక్లెట్ చామంతి వచ్చేసి నలభై రూపాయలతో ఉండి అరవై రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ ఎల్లో వచ్చేసి అరవై రూపాయలతో ఉండి ఎనభై రూపాయలు, పూర్ణిమ వైట్ వచ్చేసి అరవై రూపాయలతో ఉండి డెబ్బై ఐదు రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి మాత్రం నూట ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది, నెంబర్ వన్ క్వాలిటీ. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు ఈరోజు నంగిల్ మార్కెట్లో వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి మనకు వంద రూపాయలతో ఉండి నూట ఇరవై రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. అరకాసి వచ్చేసి మాత్రం నూట పది రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే ఈరోజు నంగిల్ మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి పది నుండి పదహైదు పదహారు రూపాయలు, ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి పది నుండి ఇరవై రెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు బ్యాగులు మాత్రం ఇరవై రెండు రూపాయల ధర పలికింది ఆరెంజ్ బంతిపూలు. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక కోలార్ విషయానికి వస్తే ఈరోజు కోలార్ మార్కెట్లో కిలో ఎల్లో సెంటెల్లో వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి తొంభై రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి డెబ్బై ఐదు రూపాయలతో ఉండి ఎనభై రూపాయలు, వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి వచ్చేసి నలభై రూపాయలతో ఉండి యాభై ఐదు రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి మాత్రం వంద రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు వచ్చేసి ఈరోజు కోలార్ మార్కెట్లో వంద రూపాయల దాకా కిలో రోజా పూలు పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి తొంభై తొంభై ఐదు రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి పది నుండి పదహైదు పదహారు రూపాయలు ఎల్లో కలర్ బంతిపూలు. ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి పది నుండి ఇరవై రెండు ఇరవై మూడు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక చిక్బలాపూర్ విషయానికి వస్తే ఈరోజు చిక్బలాపూర్ మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి తొంభై రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి అరవై రూపాయలు, వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి వచ్చేసి యాభై రూపాయల నుండి యాభై ఐదు రూపాయలు. ఇక పూర్ణిమ ఎల్లో వచ్చేసి అరవై ఐదు నుండి డెబ్బై రూపాయలు, పూర్ణిమ వైట్ వచ్చేసి నలభై నుండి యాభై ఐదు యాభై ఐదు రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి నూట ఐదు రూపాయల దాకా ఈరోజు చిక్బలాపూర్ మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు ఈరోజు చిక్బలాపూర్ మార్కెట్లో ఎనభై రూపాయల నుండి నూట పది రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి తొంభై ఐదు రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే పది నుండి పదహారు రూపాయలు వచ్చి ఎల్లో బంతిపూలు, పది నుండి ఇరవై రెండు రూపాయలు వచ్చేసి ఆరెంజ్ బంతిపూలు పోవడం అయితే జరిగింది. ఇక కొద్దిగా డిమాండ్ ఉండడంతో ఆరెంజ్ బంతిపూలు అనేవి కొద్దిగా రేట్లో అనేవి వెళ్తున్నాయి. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇదండి ఈరోజు చిక్బలాపూర్, వీకోట, నంగలి మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరలు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోట మార్కెట్లో పదకొండు గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది.
ఎనభై ఎనభై ఐదు, నూరు రూపాయలు, నూరు పది, పదహైదు, నూట పదహైదు, నూట ఇరవై, ఇరవై ఐదు, ఇరవై ఐదు, ఇరవై ఐదు, ముప్పై, ముప్పై ఐదు, ముప్పై ఐదు, నూట ముప్పై ఐదు, నూట ముప్పై ఐదు, నూట ముప్పై ఐదు రూపాయలు, నూట ముప్పై ఐదు, నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు. దాని మీద బాగున్నాయి. డెబ్బై, ఎనభై, ఎనభై రూపాయలు, ఎనభై ఐదు, ఎనభై ఐదు, ఎనభై ఐదు, ఎనభై ఐదు, ఎనభై ఐదు.
నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూట ఒక రూపాయి, నూట రెండు రూపాయలు, నూట రెండు రూపాయలు, నూట మూడు రూపాయలు, నూట ఐదు రూపాయలు, నూట ఆరు రూపాయలు, నూట పది రూపాయలు, నూట పది రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూట పది రూపాయలు, నూట ఇరవై రూపాయలు, నూట ముప్పై రూపాయలు, నూట ముప్పై రూపాయలు, నూట ముప్పై రూపాయలు, నూట ముప్పై ఐదు రూపాయలు, నూట ముప్పై ఐదు రూపాయలు, నూట ముప్పై ఐదు రూపాయలు, ముప్పై రూపాయలు, పదహైదు రూపాయలు, పదహారు రూపాయలు, పదిహేడు రూపాయలు, పద్దెనిమిది రూపాయలు, ఇరవై రూపాయలు, రూపాయలు, ఎనిమిది రూపాయలు, ఎనిమిది రూపాయలు, ఎనిమిది రూపాయలు, ఎనిమిది రూపాయలు, ఎనిమిది రూపాయలు, ఎనిమిది రూపాయలు.
बन्ने होता के जया तेजा बन्ने होता के जया।
రెండు ఐదు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు, పదహైదు రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ఐదు రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు,
పదహైదు.
ఐదు రూపాయలు, పది రూపాయలు, పదహైదు రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై ఒక రూపాయి, ఇరవై రెండు రూపాయలు,
ఇట్లా పెట్టు అయ్యా, ఇటు పెట్టు ఇద్దా.
పది రూపాయలు, పన్నెండు రూపాయలు, పన్నెండు రూపాయలు, పన్నెండు రూపాయలు, పదమూడు రూపాయలు.